హలో అండి, welcome back to all. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అట్లా వీడియో వచ్చేసి kasimpet మానసదేవీ ఆలయం అండి. సో ఆల్రెడీ మీకు ఒక లాంగ్ లెంత్ వీడియో పోస్ట్ చేశాను. కాకపోతే ఇదేంటంటే మా బాబు, నేను, మా అత్తమ్మ కలిసి వెళ్ళిన వీడియో అనమాట. చూడండి కంటిన్యూ వీడియో. సో ఈ అమ్మవారేనండి kasimpet లో ఉన్న మానసాదేవి. మానసాదేవి అంటే ఒక సర్పం అండి, శంకరుని కుమార్తె అన్నమాట. సో ఐదు తలల పాములతోని ఇలా ఉంటుంది అమ్మవారు. అయితే ఏంటంటే దీని స్థల పురాణం ఏంటంటే స్వయంభూ అన్నమాట అమ్మవారు. సో చాలా మహిమగల అమ్మవారు. మనం ఎక్కడైతే ఎక్కడైనా మొక్కుకుంటే ముడుపు తీరితే ముడుపు కడతామని మొక్కుతాం కదా. కాకపోతే మానసాదేవి ఆలయంలో అలా కాదండి. మనం ఎప్పుడైతే ముడుపు కడతామో ఆ ముడుపు కట్టిన తర్వాత ట్వంటీ వన్ డేస్కి మన కోరిక నెరవేరుతుందండి. ఎందుకు ఇంత బలంగా చెప్తున్నాను అంటే నాకు అలా జరిగింది కాబట్టి మీతో షేర్ చేస్తున్నాను. సో మేము అనుకోకుండానే ఆ రోజు బయలుదేరాము. నేను, మా వారు, మా చిన్నోడు, అలాగే మా అత్తమ్మ కూడా వచ్చిందనమాట. సో మా అందరం కలిసి అమ్మవారి దర్శనానికి వెళ్ళాము. సో దీంట్లో ట్విస్ట్ ఏంటంటే మా వారు అసలు నమ్మరు, అలాంటిది మా వారు కూడా వచ్చారనమాట. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో మళ్ళీ ఒక్కసారి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకొని మళ్ళీ ఒక ముడుపు కట్టేసి వచ్చామండి. ఈ ముడుపుకి ఏంటంటే మనం ఒక పది పది కోరికలు కోరుకోవద్దండి. ఏదైతే అనుకుంటామో గట్టిగా మన కోరిక ఇది అని అనుకుంటామో అలాంటి మొక్కునే మొక్కుకొని సో అది నెరవేరాలి అనే దృఢ సంకల్పంతో ముడుపు కట్టాలండి. సో ఒక్క కోరికకు ఒక ముడుపు అన్నమాట. సో అమ్మవారికి ముడుపు కట్టేసి వచ్చాము. సో నిజంగా చాలా బాగా అనిపించిందండి జర్నీ. యాక్చువల్లీ మనకు ఫార్టీ మినిట్స్ అనిపిస్తుంది కానీ ఆ గూగుల్ మాత మొత్తం తప్పు తప్పు చూపించిందండి. సో ఫస్ట్ టైం ఇట్లా వీడియో ఫస్ట్ వీడియోలో ఎంత అయితే తిప్పలు పడ్డామో దీంట్లో అంత పడలేదు, కానీ కొంచెం గూగుల్ అయితే కొంచెం తప్పే చూపిస్తుందండి. సో డైరెక్ట్ వే అంటే మనకి ఏం లేదండి. బస్ అయితే ఒకటి ఉంటుంది, అది మన కరీంనగర్ నుంచి kasimpet కి బస్సు ఉంటుంది. తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకి ఇక్కడ నుంచి బయలుదేరుతుందనమాట. సో నన్ను అడిగితే వెహికల్స్ తీసుకొని వెళ్ళే కంటే బస్సులో వెళ్తే సునాయాసంగా ఉంటుందండి జర్నీ. ఇదిగోండి మానసదేవి ఆలయంలో అమ్మవారికి మీకు నా ఫస్ట్ వీడియో చూస్తే అర్థమవుతుంది, శ్రీచక్రం ప్రతిష్ఠించారనమాట. సో ఎక్కడ ఉండదండి, మళ్ళీ మే మళ్ళీ మన మానసదేవి దగ్గర ఉంటుందండి. అదిగోండి అవన్నీ ముడుపులు అనమాట అమ్మవారికి. సో ఆ ముడుపులను అమావాస్య పౌర్ణమికి హోమగుండంలో కాలుస్తారనమాట. సో కార్తీక మాసం కాబట్టి శివకేశవుల మాసం కాబట్టి అదేవిధంగా అక్కడ shiva కూడా ఉంటాడండి. ఆ shiva కి కూడా అనుకోకుండా నూట ఎనిమిది లింగాలు, నూట ఎనిమిది మన నా నా జంట నాగుల ప్రతిమలు ఉంటాయి. దానికి కూడా అభిషేకం చేసుకున్నామండి. సో ఇక్కడ అమ్మవారి ముందు ఇలా నేను నెయ్యి దీపాలు తీసుకెళ్ళాను. సో నెయ్యి దీపాలు వెలిగించుకున్నాను అనమాట. నిజంగా అనుకోకుండా చేసుకునే దర్శనమే చాలా బాగుంటుందండి, అనుకోని చేసుకునే దానికంటే కూడా. సో ఇక్కడ ఏంటంటే ఈ ఆలయంలో నిజంగా ఎంత ప్రశాంతంగా అనిపించింది అంటే అంత ప్రశాంతంగా అనిపించిందండి. సో మళ్ళీ మెయిన్ ఏంటంటే మన కార్తీక మాసం shiva ని స్పెషల్ కాబట్టి shiva ని దర్శనం కూడా ఇక్కడ సునాయాసంగా ఈజీగా జరిపింది. మళ్ళీ shiva కి నూట ఎనిమిది లింగాలకు అభిషేకం కూడా చేసుకోవడం జరిగిందండి. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది ఈ జర్నీ కూడా. అందులో పిల్లలతోని ఫ్యామిలీతో వెళ్తే ఇంకా ఏ జర్నీ అయినా హ్యాపీగా ఉంటుందండి. ఇదిగోండి అమ్మవారి మెయిన్ ఆలయం ఉంటుంది కదా, ఆ ఆలయంకి చుట్టూ ఇలా పుట్టలు అనమాట. ఏంటంటే మన పాము పుట్టలు ఉంటాయి చూసారా, ఆ పాము పుట్టల మోడల్ ఉండి దాంట్లోంచి స్నేక్స్ బయటకు వస్తున్నాయో అన్నట్టుగా ఉంటుందండి. యాక్చువల్లీ నేను ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు చీకటైంది, వీడియో తీయడానికి కుదరలేదు. సో అప్పుడు చూడలేదన్నమాట. సో మళ్ళీ అదే రోజు వెనక్కి వెళ్ళి చూద్దాం ఎలా ఉంటుంది చూసరికి నిజంగా నాకైతే గూస్ బంప్స్ వచ్చినాయండి. ఎంత బాగుంది చూసారా, ఇది నిజంగా పుట్టల్లాగే అనిపిస్తుందండి. మొత్తం భలే అనిపించింది. మొత్తం పుట్టలు, ఆ పుట్టల్లోంచి వస్తున్న స్నేక్స్, అమ్మవారి పైన పెద్ద స్నేక్ ఆకారం ఒకటి పైన ఉందన్నమాట గోపురం దగ్గర. నిజంగా చాలా బాగుంటుందండి మానసాదేవి. మీరు ఎవరైనా దర్శనం చేసుకునే వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా వెళ్ళి దర్శనం చేసుకోండి. ఇదిగోండి పైన అమ్మవారు ఇలా ఉంటుందన్నమాట. ఐదు సర్పులతోనే అమ్మవారు కూర్చొని ఉంటుంది. సో నాకైతే ఇదే చాలా బాగా నచ్చిందండి. ఇది మెయిన్ గర్భగుడి గర్భగుడికి బ్యాక్ సైడ్ అనమాట. అంటే గోపురం పైన ప్లస్ బ్యాక్ సైడ్ ఇలా అమ్మవారిని పుట్టలతో అలంకరించారనమాట. చాలా బాగుంది ఇది. ఇదిగోండి మెయిన్ ఇది కనిపిస్తుంది కదా మీకు, చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంది. నిజంగా మన న్యాచురల్ పుట్టలు ఎలా అయితే ఎలా ఉంటాయో అలా ఉందన్నమాట. సో స్నేక్స్ కూడా నిజంగానే అలా ఒక్కొక్క హోల్ నుంచి బయటకు వస్తుంది చూసారా. సో అదే మోడల్గా స్నేక్స్ కూడా ఉన్నాయన్నమాట. సో ఈ దర్శనం కూడా అనుకోకుండా హ్యాపీగా జరిగింది. అంతకుముందు అసలు kasimpet అంటే ఎవరికి తెలిసేది కాదు. ఎప్పుడైతే ఈ మానసా దేవి గురించి స్వయంభూ అమ్మవారు తీ కోరిన కోరికలు తీర్చుతుందో అప్పటి నుంచి చ అందరికీ ఏమంటారు సుపరిచితం అయిపోయిందనమాట. ఇదిగోండి ఇది నూట ఎనిమిది శివలింగాలు మానసాదేవి ఆలయం ముందే ఉంటుంది. shiva కి నిత్య అభిషేకం అన్నమాట స్వామివారికి. పొద్దు నుండి సాయంత్రం వరకు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇలా అభిషేకం జరుగుతూనే ఉంటుంది ఆ శివయ్యకి. పైన గంగతో మనం ఏంటంటే ఇలా వెళ్ళి ఎవరైతే అభిషేకం చేయాలనుకుంటారో ఇలా అభిషేకం ఉండి చేసుకోవచ్చండి. ఇదిగోండి నూట ఎనిమిది లింగాలు, అలాగే నూట ఎనిమిది జంట నాగుల ప్రతిమలు అన్నమాట. సో మనకి ఒక దగ్గర రెండు లభించుతాయి అనమాట. Shiva ని Shiva ని అనుగ్రహము, ఇలా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం కూడా జ లభిస్తుందండి. నిజంగా చాలా బాగుందండి. ఆ నూట ఎనిమిది మా మా చిన్న బాబు ఏంటంటే ఒక్కొక్క లింగానికి ఒక్కొక్క చెంబుతో అభిషేకం చేశాడు. పాపం మనకి బ్యాక్ పెయిన్ వచ్చేసింది. అసలు నిజంగా ఇవాళ రేపు చాలా డెలికేట్ బాడీస్ అయిపోయినాయండి అందరివి నిజంగా చెప్పాలంటే. సో నేను మట్టుకు ఒక చెంబులో ఒక లింగం, ఒక సుబ్రహ్మణ్య స్వామి, ఒక లింగం, ఒక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అలా అభిషేకం చేసుకున్నాను స్వామివారికి. ఇదిగోండి ఇలా మొత్తానికి నూట ఎనిమిది లింగాలకు అభిషేకం చేసుకొని బయటకు వచ్చేసామండి. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది ఆ శివయ్య దర్శనము, అలాగే అమ్మవారి దర్శనం కూడా.
ఓం నమో భగవతే రుద్రాయ నమః.
నువ్వు వస్తువులు వేసుకుంటావు, నువ్వు అన్నీ వేసుకోకుండా టవల్ కప్పుకొని వస్తాయి
ఓం నమో భగవతే రుద్రాయ నమః.
రాలే. నేను
దాకి.
ఫస్ట్ టైం పోస్తాను వీడియోది. అన్ని వండ
ఓం నమో భగవతే రుద్రాయ నమః. ఓం నమః శివాయ అనుకుంటూ పోయాలి అయ్యా. అబ్బో మా శివయ్య Shiva నికి అభిషేకం చేస్తుందంటే వండర్ ఉన్నది. కొంచెం బెండ్ కావాలి.
నడుము
ఓ అది లింగాల వంగుతేంది.
ఒకటవుతుంది. ఎవడేమన్నా నాకు ముక్కో shiva shiva అవుతుంది.
అక్కి ఓం నమః శివాయను. ఓం నమో భగవతే రుద్రాయ నమః.
యాంగిల్ పోయి దగ్గరకు పోయి మా యాంగిల్ తీయాలి. మా వెనకనే ఉంది తీసుకో
నేను ఇన్నెడ తీస్తున్నా,
వస్తలేవా?
నువ్వు వంగుతలేవు.
ఏమండి ఒక్కసారి వంగు.
సో ఇప్పటి వరకు మీరు చూసింది మానసదేవి. ఇది కంది కటుకూరు ఎల్లమ్మ తల్లి అనమాట. ఈ ఎల్లమ్మ తల్లి కూడా స్వయంభూ అనమాట. నియర్ అబౌట్ సిక్స్ ఫీట్ ఉంటుంది అమ్మవారి విగ్రహము. ఇక్కడ బయట మనకు నవగ్రహ రూపంలో ఇలా తొమ్మిది పుట్టలు ఉన్నాయన్నమాట. ఆ తొమ్మిది పుట్టలకు ఒక పడగ విప్పిన నాగు, శేషనాగు భలే ఉందండి. చూస్తుంటే గూస్ బంప్స్ వచ్చేలా ఉంటుంది అమ్మవారి విగ్రహం అయితే. నిజంగా ఎంత చూస్తే తనివి తీరదు అన్నంత అలా ఉంది అమ్మవారి లోపల అమ్మవారి రూపం కానీ ఆకృతి. ఇక ఎన్ని చెప్పాలో అసలు మాటలు రావు అమ్మవారిని చూస్తూ వర్ణించడానికి కూడా. సో ఇది రిటర్న్లో దర్శనం చేసుకున్నామట కంది కట్కూరు ఎల్లమ్మ తల్లి. ఇక్కడ ఎల్లమ్మ బోనాలు, ఎల్లమ్మ జాతరలు, ఎల్లమ్మకు సంబంధించిన అన్నీ జరుగుతాయి అన్నమాట పుష్కలంగా. ఇక్కడ ఏంటంటే కొంతమంది పుట్టు వెంట్రుకలు అన్నీ చేస్తున్నారు. ఆ రోజు మటుకు ఏదో సెలబ్రేట్ చేసుకోవడానికి వచ్చినట్టున్నారు జనాలు. మేము వెళ్ళింది ఫ్రైడే వెళ్ళాము. ఫ్రైడే రోజు ఇలా అమ్మవారి దర్శనం చేసుకోవడం చాలా హ్యాపీగా అనిపించింది. ఇదిగోండి కంది కట్కూరు ఎల్లమ్మ తల్లి, చెప్పాను కదా సిక్స్ ఫీట్ ఉంటుంది. సో ఏమంటారు, అక్కడ ఒక వాగు ఉంది. అది వాగు నిండి పైకి వచ్చినా కానీ అమ్మవారిని తాకలేదంట. అమ్మవారికి అడ్డం ఒక పునాదిలా ఉంటుంది కదా, అక్కడికి ఆగిపోయిందంట. రిటర్న్లో వచ్చేటప్పుడు ఒక వాగు ఉందన్నమాట. ఒక వాగులో వాటర్ చూడగానే ప్రాణం ఆగదండి. చాలా చాలాసేపు కాసేపు సేదతీరం అనమాట ఆ వాగులో. నేను, మా వారు, మా అత్తమ్మ, మా చిన్నోడు. నిజంగా చాలా ఎంత ప్లెజెంట్గా ఉన్నాయి వాటర్ అంటే, ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. అంటే మీకు చూ చూస్తున్నారు కదా, కింద శాండ్ కనిపిస్తుంది. సో కార్తీక మాసంలో గంగా స్నానము అవి చేస్తారు కదా, నదీ స్నానం చేస్తారు కదా, నేను వాగు స్నానం అని చెప్పేసి కొన్ని నీళ్ళు చల్లుకున్నాను అనమాట. సో ఇది కూడా నాకు చాలా మెమొరేబుల్ ఇంట్ర ఏమంటారు ఇన్సిడెంట్. చాలా హ్యాపీగా అనిపించింది. నిజంగా వాటర్ అంటే నాకు చాలా ఇష్టము, కాకపోతే అంత మట్టుకే ఉండాలి, హెవీగా ఉంటే కూడా భయం అవుతుంది అనమాట. సో రిటర్న్లో కంది కట్కూరు ఎల్లమ్మ తల్లిని అలాగే వాగులో కాసేపు స్పెండ్ చేసి వచ్చామన్నమాట. ఇలా మానసాదేవి దర్శనం అయితే అనుకోకుండానే జరిగిందండి. అమ్మవారి దగ్గరికి వెళ్దాం అనుకోలేదు. సో తను అమ్మ ఆజ్ఞ ఇచ్చింది రమ్మని చెప్పేసి అలా వెళ్ళి దర్శనం చేసుకొని ముడుపు కట్టేసుకొని వచ్చామండి ఇలా. సో ఇదండి మానసాదేవి దర్శనము. మళ్ళీ అమ్మవారు కరుణించి పునర్దర్శనం ఎప్పుడు ఇస్తారో చూడాలి. ఇదిగోండి మా చిన్నబాబు అభిషేకం చేస్తూ, మా అత్తమ్మ, మా వారు అందరం కలిసి ఇలా వెళ్ళి హ్యాపీగా అమ్మవారి దర్శనం చేసుకొని వచ్చామండి. ఇందులో మోస్ట్ కంది కట్కూరు ఎల్లమ్మ సూపర్ ఉందండి. మా మానసదేవి కూడా చూసారా, కార్తీక పౌర్ణమి రోజు అమ్మవారి దర్శనం చేసుకున్నాక తెల్లవారే కార్తీక పౌర్ణమి నేను వత్తులు కాల్చుకుంటే దాంట్లో అమ్మవారి దర్శనం ఇచ్చారు. ఆ మానసదేవి అంటే ఒక సర్పం కాబట్టి ఆ సర్పాకృతిలో అమ్మవారు నాకు దర్శనం ఇచ్చిందని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నిజంగా అనిపించిందండి అమ్మవారు ఉంది అని. ఎవరినైతే మనము నమ్మి కొలుస్తామో వాళ్ళు నేను ఉన్నాను అని చూపించడం చూపించడం నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అమ్మవారు అయితే నిజంగా నేను నీకు ఉన్నాను అని చెప్పినట్టే అనిపించిందండి. నా కార్తీక మూడు వందల అరవై ఐదు వత్తుల్లో అమ్మవారి ఇలా దీపంలో అమ్మవారి సర్పరూపం రావడం చాలా హ్యాపీగా అనిపించిందండి. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి, thanks for watching. చూసారంటే ముడుపులు కార్తీక మాసంలో అలా అన్ని ముడుపులు, ఎన్ని ముడుపులు అమ్మో. ఆ ముడుపుల మట్టుకు అమావాస్య పౌర్ణమి రోజు కాలుస్తారంట. సో ఇదండి మానసదేవి అమ్మవారి గురించి ఎంత చెప్పినా తక్కువే అండి అమ్మవారి గురించి. నిజంగా బస్ ఫెసిలిటీ కూడా ఉందండి. మార్నింగ్ నైన్ ఫిఫ్టీన్కి వెళ్ళే వాళ్ళు ఉంటే హ్యాపీగా వెళ్ళి దర్శనం చేసుకొని రావచ్చు. సో ఇదండి వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి, thanks for watching.